ఇది గాజువాకలోని రాత్రి దొంగతనాలు చేసే ఒక చిన్న గ్యాంగ్ని అరెస్ట్ చేయడం జరిగింది.
ద్వారకా నగర్లో ఏమైంది సార్ అది?
ఎవరికి మాకు దొరకలేదు.
టూ టౌన్ పిఎస్లో ఉంది కదా సార్.
అది అంటే లా అండ్ ఆర్డర్ చూస్తున్నదండి. This is Rangu Naresh, ఈయన పాత నేరస్తుడే. ఈయన బెదంపూర్లో ఉంటుండేవాడు. మన ఇసుక తోట వచ్చి ఇక్కడ నివాసం ఏర్పరచుకున్నాడు. అలాగే ముంజూరి సాయి కుమార్, ఇతను కూడా ములగాడలో ఉంటాడు, గాజువాక. అలాగే కడియాల రఘురాం, వీడు కూడా పాత నేరస్తుడే. వీడి మీద కూడా ప్రీవియస్గా కేసులు ఉన్నాయి. వీళ్ళు ముగ్గురు కలిసి రాత్రిపూట లాక్ చేసిన హౌసెస్ని ఐడెంటిఫై చేసుకుని లాక్ బ్రేక్ చేసి నేరాలు చేయడంలో అంతకుముందు కూడా చేసేవారు. ఇప్పుడు కూడా వీళ్ళు ముగ్గురు కూడా ఒక 4 నేరాలు చేశారు. నాలుగిట్లో ఒకటి చోడవరంలో చేశారు, 2 గాజువాకలో చేశారు, పెందుర్తిలో కూడా ఒకటి చేశారు. కానీ వాళ్ళకి ఏం అక్కడ దొరకలేదు. Is an attempt. ఈ 4 నేరాలకు సంబంధించి అందులో 180 గ్రాముల గోల్డ్ని కొంత సిల్వర్ పోవడం జరిగింది. అయితే వీళ్ళు సిల్వర్ గురించి కన్ఫెస్ చేయలేదు. వీళ్ళ కన్ఫెషన్ మీద 138 గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనపరుచుకున్నాం. ఈ ముద్దాయిల్ని అరెస్ట్ చేయడంలో గాజువాక క్రైమ్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావు గారు, అలాగే లోదర్బాబు ఎస్ఐ గారు, దీనికి సమాచారం పెట్టి వాళ్ళని పట్టుకోవడానికి కీలక పాత్ర వహించిన ఉమాశంకర్ అండ్ పైడిరాజు కానిస్టేబుల్స్, వీళ్ళని సిపి గారు, డీసీపీ గారు అభినందించారు.